హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, నేను ఫస్ట్ టైము గుంత పొంగనాలు చేశాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వాటిని చూస్తుంటే మీకే అర్థమై ఉంటుంది ఎలా వచ్చాయి ఏంటి అన్నది. నేను యూట్యూబ్లో చాలా చూశాను, చాలా ఈజీగా చేసేస్తుంటే నేను కూడా చేసేయచ్చు అన్నట్లుగా ట్రై చేశాను అనమాట. అవి ఎలా వచ్చాయి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఎక్కడ మిస్టేక్ చేశాను ఏంటి అన్నది మీరే చెప్పాలి, ఎందుకంటే నాకు అవి రాలేదు, సరిగా చేయలేకపోయాను. ఇక్కడ చూసినట్లయితే ఇది ఇడ్లీ పిండి, మార్నింగ్ ఇడ్లీ వేసుకోగా మిగిలిందనమాట. చాలా చక్కగా పొంగింది. అయితే పిండి నేను తక్కువ తీసుకొని ట్రై చేశాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయో ఏంటో అని తక్కువ పిండితోనే నేను ట్రై చేశాను. ఇన్ని రోజులు నాకు హెల్త్ బాగోక వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు కొంచెం ఓపిక వచ్చి మా బాబుకి ఏమన్నా చేద్దామన్నట్లుగా ట్రై చేశాను. పాపం వాడు అవి తిన్న కూడా తినలేదు, అంత బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. చాలామంది క్యారెట్ కూడా వేశారు, నా దగ్గర ఇంకా లేక అది వేయలేదు. తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఈ గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా నేను తక్కువ వేసానేమో అనిపిస్తుంది, అందుకనే రాలేదో ఏమో నాకైతే అర్థం అవ్వలేదు. మొత్తానికి చాలా చండాలంగా వచ్చాయి అవి. చాలామంది యూట్యూబుల్లో చాలా చక్కగా ఇలా స్పూన్తో తిప్పంగానే అవి తిరిగిపోయాయి, కానీ నేను చేసినవి మాత్రం చాకు పెట్టి తవ్వినా సరే రాలేదు. మీరే చూడండి ఎలా వచ్చాయి ఏంటి, నేను ఎక్కడ మిస్టేక్ చేశాను మీరే చెప్పాలి. ఇక్కడ ఫస్ట్ ఫోర్క్తో నేను ట్రై చేశాను అనమాట, రావట్లేదని చెప్పి చాకు తీసుకున్నాను. తర్వాత దేని పెట్టి తీసినా రాలేదు. ఇది ఒక్కటి మాత్రమే చాలా చక్కగా వచ్చింది, అది కూడా మాడిపోయింది. అలా అన్నీ కూడా సగం సగం పిండి ఉండిపోయి కొద్దిగా కాలి కాలక అలా వచ్చినాయి అన్నమాట. ఒక 2 మాత్రమే కొంచెం మాడి చక్కగా వచ్చినాయి. ఇక్కడ చూసారా, ఆ మధ్యలో ఉన్న ఆ 2 మాత్రమే చక్కగా వచ్చాయి. నాకు తెలిసి హీటు సరిగ్గా మంట తగలలేదు అనుకుంటా, అందుకనే రాలేదో లేకపోతే ఆయిల్ తక్కువ అయిందో లేకపోతే ఆ ప్యానే బాగోలేదో నాకైతే అర్థం అవ్వలేదు. కాకపోతే నాకు చక్కగా వెయ్యాలనిపించింది, నాకు యూట్యూబ్లో అవి చూడంగానే తినాలనిపించింది. మొత్తానికి పోయింది. నేను ఇక్కడ అంటున్నాను ఏంటి రావట్లేదు అని చెప్పి నవ్వుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఇక్కడ చూడండి, ఈ ప్యాన్ ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అసలు ఆ రెండు తప్ప మిగిలినవన్నీ పిండి పిండిగా వచ్చాయి. ఆ ప్యాన్ చూడండి మొత్తం మాడిపోయి అస్సలు బాగోలేదు. ఆఖరికి ఏం చేయాలో తెలియక ఒక పెనం పెట్టి ఆ పెనం మీద మళ్ళీ ఆ పొంగనాలన్నీ వేసాను అనమాట. అంటే ఒకవైపే కాలాయి, ఒకవైపు కాలేదని చెప్పి మళ్ళీ ఆయిల్ రాసి వాటి మీద కొంచెం లైట్గా ఫ్రై అయ్యేలాగా చేశాను.
చాలా ఈజీగా చేసేసుకునేవి. నేను ఖచ్చితంగా ఒక గంట సేపు చేశాను. ఎందుకంటే దాంట్లో నుండి ఆ రాక గీకి గీకి తీసి మళ్ళీ ఈ పెనం మీద వేసి మళ్ళీ ఫ్రై అయ్యేదాకా ఉంచి లాస్ట్కి తీస్తున్నాను అనమాట. ఏదో ఏగియాక కానీ బాగానే ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కానీ మా బాబు తినలేదు. ఇంకా తర్వాత మిగిలిన పిండిలో ఇంకా ఆనియన్స్ వేసేసి నేను అట్లా వేసి ఇచ్చాను. అదైతే తిన్నాడు, నచ్చింది. ఈ కొంచెం మాడేసరికి అలాగా తినబుద్ధి అవ్వలేదు అనుకుంటా. ఫైనల్గా గుంత పొంగనాలు చూసారా ఎలా వచ్చాయో. నా మిస్టేక్ ఏంటో ఒకసారి చెప్తే నేను కూడా మంచిగా ట్రై చేసి ఈసారి ఖచ్చితంగా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.